యో రుద్రో అగ్నౌ యో అప్సుయ ఓషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. అగ్నిలో, జలములో, ఓషధులలో, సకల భువనములలోని సృష్టిలోను అంతర్యామిగా ఉన్న రుద్రునికి నమస్కారము. ఏతే సహస్రమయుతం పాశా మృత్యో మర్త్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వానవయజామహే మృత్యవే స్వాహా మృత్యవే స్వాహా. ఓ రుద్ర, జీవులకు బంధములైన మా పాశములను నీ అనుగ్రహము చేత, మేము చేసే పుణ్యముల చేత తొలగింప చేసుకుందుముగాక. ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మా విశాంతకః తేనాన్యేనాప్యాయస్వ నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి.